భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట ఎస్ఐ శ్రీరాములు శ్రీనివాసరావు బల మరణానికి పాల్పడి మృతి చెందడం తమకెంతో బాధను కలిగించిందని చండ్రుగొండ అంబేద్కర్ యువజన సంఘం నాయకులు ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్ఐ శ్రీనివాస్ మృతికి నివాళులర్పిస్తూ అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో చండ్రుగొండ ప్రధాన సెంటర్లోని అంబేద్కర్ విగ్రహం నుండి bus stand centre, police station మీదుగా ఇందిరాగాంధీ సర్కిల్ వరకు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి అంబేద్కర్ విగ్రహం వద్ద రెండు నిమిషాలు మౌనం పాటించాలి. ఈ కార్యక్రమంలో అంబేద్కర్ యువజన సంఘం నాయకులు, కుల పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ శ్రీరాములు శ్రీనివాస్ గారికి, జోహార్ శ్రీరాములు శ్రీనివాస్ గారికి. We want, we want. శిక్షించాలి ఎస్ఐ గారి మృతికి కారకులను, శిక్షించాలి ఎస్ఐ గారి మృతికి కారకులను. జోహార్ శ్రీరాములు శ్రీనివాస్ గారికి.